హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? లంచ్ అయిపోయిందా? కరెక్ట్గా షార్ప్ 1 o'clock ఈరోజు వీడియో అయితే వచ్చేస్తుందండి. ఒక 5 డేస్ నుంచి అనుకుంటా కంటిన్యూగా వీడియోస్ 1 o'clock release చేస్తున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా పాత వాళ్ళు కమెంట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరందరూ ఇచ్చే సపోర్ట్తోనే ఎవ్రీడే వీడియోస్ పెట్టాలని ఒక ఇంట్రెస్ట్ అయితే వచ్చేసింది నాకు. సో వ్లాగ్స్ కంపల్సరీగా మన ఛానల్ నుంచి వస్తూనే ఉంటాయి. సో ఈరోజు ఏంటి అంటే మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసారు కదా, మా వెడ్డింగ్ ఆల్బమ్ షేర్ చేస్తున్నాను అని చెప్పి పెట్టాను కదా తమ్నేల్లో. ఎస్, వెడ్డింగ్ ఆల్బమే షేర్ చేస్తున్నాను. బట్ దానికన్నా ముందు ఏంటి, ఎందుకు ఇలా ఇంత చక్కగా రెడీ అయ్యి కూర్చున్నానంటే ఒక చిన్న ఫంక్షన్ ఉందండి, ఫంక్షన్కి వెళ్తున్నాను, అందుకని చెప్పి రెడీ అయిపోయాను అనమాట. ఈ శారీ ఆల్రెడీ చూపించాను, బట్ కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది షేర్ చేయలేదన్నమాట. ఈ శారీ వచ్చేసి నేను శ్రీ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను, కొత్తపేటలో ఉంటుంది వీళ్ళ స్టోర్, వాళ్ళ స్టోర్లో తీసుకున్నాను. ఇది నారాయణపేట శారీ అనమాట. చాలా బాగుందండి, అసలు చూసిన దానికన్నా కూడా కట్టుకుంటే అద్దరిపోయింది. ఇంకా ఫంక్షన్కి అయితే లేట్ అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా ఈ వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేసి ఫంక్షన్కి వెళ్ళిపోతాను. ఫంక్షన్ కోసం ఇట్లా రెడీ అయిపోయాను అనమాట, సింపుల్ లుక్. అండ్ ఈ శారీకి సంబంధించిన కట్టుకున్న విజువల్స్ కూడా యాడ్ చేస్తాను అండ్ షార్ట్స్ కూడా రిలీజ్ చేస్తాను. శ్రీ హ్యాండ్లూమ్స్ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాలి అనుకున్న వాళ్ళు చెక్అవుట్ చేసండి. దీంట్లో ఆల్మోస్ట్ 8 to 10 colours ఉన్నాయి. నేను ఇక్కడ కలర్స్ కూడా డిస్ప్లే చేస్తాను చూడండి, ఈ శారీలో ఉన్న కలర్స్ ఏమేమి ఉన్నాయి అనేది. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ నచ్చిందనమాట. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ బార్డర్ వస్తుంది అండ్ ఆరెంజ్ కలర్లో టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట. మంచి ట్రెడిషనల్ శారీ అండి, టెంపుల్స్కి కానీ వ్రతాలకి కానీ పూజలకి కానీ దేనికైనా ఏ అకేషన్కైనా చాలా బాగుంటుంది. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంది. సో అందుకని స్పెషల్గా దీనికి బ్లౌజ్ కూడా నేను డిజైన్ చేయించుకున్నాను, కేఆర్ కసాత్లో తీసుకున్నాను ఈ బ్లౌజ్, పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయిపోయింది. సో ఇంకా రెడీ అయిపోయాను కదా. ఇప్పుడు ఏంటి అంటే మా వెడ్డింగ్ ఆల్బమ్ షేర్ చేస్తాను మీతోని. సో ఇవి వచ్చేసి మా వెడ్డింగ్ ఆల్బమ్స్ అనమాట. వెడ్డింగ్వి అండ్ పెళ్లి కూతుర్ని చేసినవి, పెళ్లి కొడుకుని చేసినవి అవన్నీ కూడా ఈ ఆల్బమ్స్. బట్ ఈరోజు వీడియోలో వచ్చేసి ఈ ఆల్బమ్ షేర్ చేయట్లేదు నేను. ఈ ఆల్బమ్స్ చూపించాలి అంటే మీరు కమెంట్ బాక్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈరోజు ఏంటి అంటే నాకు బాగా నచ్చిన ఫొటోస్, వెడ్డింగ్ ఫోటోషూట్లోవి ప్లస్ వెడ్డింగ్వి అండ్ ఆ తర్వాత చిన్న చిన్న అకేషన్స్కి ఎటైనా ట్రిప్స్కి అట్లా వెళ్ళినప్పుడు తీసుకున్న ఫొటోస్, అందులో కొన్ని మెమరబుల్గా అనిపించిన ఫొటోస్ అన్ని కలెక్ట్ చేసుకొని ఒక ఆల్బమ్ డిజైన్ చేయించుకున్నాను నేను. సో ఆ ఆల్బమ్ మీతో షేర్ చేస్తానన్నమాట. సో ఇది వచ్చేసి నేను గిఫ్ట్ గివర్ 222 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. ఎంత బాగా చేశారంటే ఆల్బమ్ అసలు అద్దరిపోయింది. Gift giver 222 Instagram page వీళ్ళది. నేను ఇక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తాను చూడండి. ఈ పేజెస్ని బట్టి ప్రైజెస్ ఉంటాయన్నమాట. నేను ఇలా ఆల్బమ్ చేయించుకున్నాను కదా, ఈ ఆల్బమ్ ప్రైజెస్ ఎలా ఉంటాయంటే మనం ఎన్ని పేజెస్ చేయించుకుంటాము అనే దాన్ని బేస్ చేసుకొని ప్రైజెస్ ఉంటాయన్నమాట. మనం ఎన్ని పేజెస్ ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటే అంత ప్రైస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. 10 పేజెస్ అయితే ఒక ప్రైస్, 16 పేజెస్ అయితే ఒక ప్రైస్, 20 పేజెస్ అయితే ఒక ప్రైస్, అట్లా ఉంటుందన్నమాట. సో నేనైతే నాకు వెడ్డింగ్లో మెమరబుల్గా అనిపించిన పిక్స్ అండ్ ట్రిప్స్లో బాగా నచ్చిన పిక్స్ అయితే యాడ్ చేశాను అనమాట దీంట్లో. సో మీకు క్లోజప్లో చూపిస్తాను ఏమేమి పిక్స్ సెండ్ చేశాను ఏంటి అనేది. చాలా బాగా నచ్చిందండి, క్వాలిటీ ఎవ్రీథింగ్ బాగుంది. సో మామూలుగా మనం మన ఇంట్లో ఏదైనా పెద్ద అకేషన్ అయిందనుకోండి, వెడ్డింగ్ కానీ గృహప్రవేశం కానీ శారీ ఫంక్షన్ కానీ అయిందంటే మనం ఖచ్చితంగా ఇలాంటి ఆల్బమ్స్ ఫోటోగ్రాఫర్స్కి ఇచ్చి మనం చేయించుకుంటాం. వాటితో మనకు ప్రాబ్లం లేదు. కానీ మనం ట్రిప్స్కి అట్లా వెళ్తూ ఉంటాం కదా, శ్రీశైలం కానీ తిరుపతి కానీ లేదంటే కేరళ, ఇట్లా మనం ఏదైనా ట్రిప్స్ వేసినప్పుడు సో అక్కడ దిగిన ఫొటోస్ అన్నీ కూడా ఫోన్లో స్టోర్ చేసుకుంటాము. ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత ఎరేజ్ అయిపోతూ ఉంటాయి, తీసేస్తూ ఉంటాం మనమే స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని, లేదంటే వాటిని తీసుకెళ్ళి ల్యాప్టాప్లో సేవ్ చేయడం అట్లా అవుతూ ఉంటుంది. సో చూసుకుందాము అనుకుంటే మళ్ళీ చూసుకోవడానికి ఆప్షనే ఉండదు. ఇలాంటి ఒక చిన్న ఆల్బమ్ చేయించుకున్నాము అంటే చాలా బాగుంటుందండి, అట్లా ట్రిప్స్కి వెళ్ళినటువంటి ఫొటోస్ అన్నీ కలిపేసి. సో నేనేం చేస్తూ ఉండేదాన్ని అంటే అంతకుముందు ఏ ట్రిప్కి వెళ్ళినా అండి, చిన్న టెంపుల్ ఏ టెంపుల్ అయినా కూడా ఫస్ట్ టైం విజిట్ చేశానంటే కంపల్సరీగా అక్కడ ఫోటోగ్రాఫర్స్ ఎక్కడ ఉన్నారని వెతికి ఫోటో తీసుకొని ఖచ్చితంగా ఇట్లా ఫొటోస్ కలెక్ట్ చేసుకునేదాన్ని. సో ఇట్లాంటి ఫొటోస్ కలెక్ట్ చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే అక్కడ చిన్న చిన్న చీటింగ్ కూడా చేస్తూ ఉంటారు. అంటే మనం ఫోటోకి మాట్లాడుకుంటాం వాళ్ళతోని, మనల్ని ఒక ఫోటో తీయకుండా వాళ్ళు 5-6 ఫొటోస్ తీస్తారు, అన్నీ కడిగేసి రెడీగా పెడతారు. మనం బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక ఫోటోకి 200 అట్లా చెప్తారు. వాళ్ళు మనవి 4 ఫొటోస్ కడిగి పెట్టారనుకోండి, ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిందే 800 పే చేయాలి, లేదంటే గొడవ పెట్టుకోవాలి, అంత డిస్టర్బెన్స్ అనమాట. అట్లా మేము ఫేస్ చేసాం. ఎక్కడంటే మురుదేశ్వర్ దగ్గర ఫేస్ చేసాము, షిరిడీలో ఫేస్ చేసాం అనమాట. మేము అడిగింది ఒకటే ఫోటో, మాట్లాడుకుంది ఒకటే ఫోటో, బట్ వాళ్ళు 4-5 స్టిల్స్ తీస్తారు, దాంట్లోనే 4-5 కడిగేసి పెట్టేస్తారు. ఇంకా మళ్ళీ వాళ్ళతో ప్రాబ్లం ఎందుకు అని తీసేసుకున్నాము. అవి ఫొటోస్ కూడా ఉన్నాయి ఎక్స్ట్రాగా, 3 ఫొటోస్ 4 ఫొటోస్ అట్లా తీసుకున్నాం అనమాట. సో అలా 400 800 ఇట్లా మనం ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా ఒక్కొక్క ట్రిప్కి వెళ్ళిన దగ్గర. సో ఈ ఆల్బమ్స్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. ఇలాంటి ఆల్బమ్కి ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. సో మనం ట్రిప్కి వెళ్ళినప్పుడు ప్రతి ప్లేస్ దగ్గర మనం ఫొటోస్ దిగుతూ ఉంటాం. సో అలా ఒక 20 ఫొటోస్ 30 ఫొటోస్ కలిపి మనం ఇలాంటి ఆల్బమ్ చేయించుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం తిరుపతి ట్రిప్కి వెళ్ళాం అనుకోండి, తిరుపతి ఆల్బమ్ అని చెప్పేసి మనం తిరుపతిలో అక్కడక్కడ ప్లేసెస్ అన్నీ చూస్తాం కదా, వాటికి సంబంధించి ఒక ఆల్బమ్. సో అలా మనం కలెక్ట్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా లో ప్రైస్లోనే వస్తుంది కాబట్టి మెయిన్గా ట్రిప్స్కి సంబంధించి నాకు చాలా యూజ్ అవుతుంది అనిపించింది. అండ్ అలాగే school freshers parties, farewell parties అట్లాంటివి అవుతూ ఉంటాయి కదా, అవి కూడా మన ఫ్రెండ్స్కి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మనం ఇట్లా చక్కగా ఆల్బమ్ లాగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. లైఫ్ లాంగ్ ఉంటాయన్నమాట. ఇంక ఇలా మనకి ఎంత సాఫ్ట్ కాపీ ఉన్నా కూడా ఇలా ఆల్బమ్ అనేది వేరు అనమాట, ఆ ఫీలింగే వేరు ఆల్బమ్ చూస్తున్నప్పుడు. సో మేమైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో తీసుకున్నటువంటి ఫొటోస్ ఇవి మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మురుదేశ్వర్లో తీసుకున్నాము, 2 ఫొటోస్ బలవంతంగా తీసుకున్నాం అనమాట. ఇవి 2 స్టిల్స్, ఒకటి నార్మల్గా నించున్నది, ఇంకొకటేమో ఇట్లా హార్ట్ సింబల్ పెట్టాము, వెనకాల ఉన్నది గోపురం అనమాట. ఇది ఒకటి. ఇప్పుడు ఈ రెండింటికి కలిపి 400 అయింది కదా, ఇంకొక 500 వేసుకుంటే మనకి ఇట్లాంటి ఆల్బమ్ వస్తుంది. అంటే పేజెస్ 10 పేజెస్ అట్లాంటి ఆల్బమ్ వచ్చేస్తుంది ఈజీగా. ఇంకా ఎక్కువ ఫొటోస్ యాడ్ చేసుకోవచ్చు మనం దాంట్లో. అండ్ ఇది వచ్చేసి శ్రీశైలంలో తీసుకున్నటువంటి ఫోటో అనమాట. శ్రీశైలం డ్యామ్ ఇది కవర్లో ఉంది కదా, మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో. శ్రీశైలంలోనే 2 ఫొటోస్ అండి. ఇదేమో మనకి డ్యామ్ ఉంటుంది కదా అక్కడ తీసుకుంది, ఇదేమో శివాజీ మహారాజ్ మందిర్లో తీసుకున్నటువంటి ఫోటో అనమాట.
అండ్ ఇదేమో నాగార్జున సాగర్ దగ్గర తీసుకుంది. ఈ ఫొటోస్ అన్నీ కూడా మీకు తర్వాత షేర్ చేస్తానండి నేను. ఇవన్నీ కూడా మేము బయట ప్లేసెస్లో తీసుకున్న ఫొటోస్. ఇవి షేర్ చేయడానికన్నా ముందు ఫస్ట్ ఈ ఆల్బమ్ చూపిస్తాను. ఇది నాకు ఇష్టమైన ఫొటోస్ అన్నీ కలెక్ట్ చేసి ఇట్లా చూపించాను. Gift giver 222 Instagram page. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. సో ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి తీసుకున్న పిక్ అన్నమాట. ఇదేమో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర తీసుకున్న ఫోటో అండి. ఇదేమో ఫోటోషూట్ అప్పుడు ఫోటో. ఇట్లా సెండ్ చేశాను. నాకు నచ్చిన ఫొటోస్ అన్నీ కూడా ఇట్లా చేయించాను అనమాట. ఇదేమో అన్నవరంలో తీసుకున్న ఫోటో. అండ్ ఇది మీషో శారీ రివ్యూ చేశాను అప్పుడు కట్టుకున్న ఫోటో అనమాట. ఇదేమో కేరళ ట్రిప్కి వెళ్ళినప్పుడు ఫోటో. ఇది అంతకు ముందు ఇయర్ వరలక్ష్మి వ్రతం ఫోటో. ఇదేమో మాకు ఒక ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో. ఇది ఫోటోషూట్. ఇది నార్మల్గా ఇంట్లో తీసుకున్న పిక్ అనమాట. అండ్ ఇది ఇవన్నీ కూడా ఫోటోషూట్ ఫొటోసే. ఇది కూడా ఫోటోషూట్లోనే. ఇది కూడా ఇదేమో ఉప్పల్ శిల్పారామంలో తీసుకున్న ఫోటో. ఇది మా ఇంటి ముందు తీసుకున్న ఫోటో. అండ్ ఇది మీషో శారీ. ఇది న్యూస్ పేపర్ శారీ అనమాట, కాటన్ శారీ, చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ పిక్ ఇది కూడా. అండ్ ఇదేమో సింహాచలంలో తీసుకున్న ఫోటో. ఇది ఫోటోషూట్. ఇది కూడా ఫోటోషూట్. ఇది మా ఇంటి ముందు తీసుకున్న ఫోటో. ఇవన్నీ ఫోటోషూట్. ఇంకా ఇది కూడా నా ఫేవరెట్ ఫోటో. కాకపోతే ఇది మా ఆల్బంలో యాడ్ చేయలేదు, ఎందుకంటే ఈ లెటర్స్ అనేవి కనిపించట్లేదంట దాంట్లో, ఫోటోలో సరిగా రాలేదు క్లారిటీ, అందుకని ఈ పిక్ యాడ్ చేయలేదు. సరే అని చెప్పేసి వీళ్ళకి సెండ్ చేశాను. వీళ్ళు దీన్ని కొంచెం హైలైట్ చేసి యాడ్ చేశారనమాట. ఇదేమో చందు I'm the boss అంటున్నాడు, నేనేమో ఇన్ your dreams అంటున్నాను. అండ్ ఇది కూడా సరిగా కనిపించట్లేదు. Now I'm he's అని అంటున్నాను, ప్రాబ్లం అని చందు అంటున్నాడు అనమాట. ఇదేమో హీజ్ మైన్ అని అంటున్నాడు, చందేమో హెల్ప్ మీ అంటున్నాడు. ఇదేమో ఇంకా వెడ్డింగ్ లుక్. ఇది కూడా వెడ్డింగ్ లుక్. ఇది కూడా వెడ్డింగ్లో బెస్ట్ ఫొటోస్ కొన్ని సెండ్ చేశాను నేను. సో మీరు ఇట్లా వెడ్డింగ్ ఫొటోసే కాకుండా ఏదైనా ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటారు కదా తిరుపతి అట్లా, సో ఆ ఫొటోస్ని ఇట్లా ఆల్బమ్గా చేపించుకుంటే మీకు తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఫొటోస్ కలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే చాలా నచ్చిందండి ఈ ఆల్బమ్ ఐడియా. సో ఇవన్నీ కూడా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో తీసుకున్న ఫొటోస్ అండి. అది శ్రీశైలము, అది మురుదేశ్వర్, ఇదేమో షిరిడి, ఇదేమో తిరుపతి శిలాతోరణం, ఇదేమో చెన్నైలో అమ్మ దగ్గర తీసుకున్న ఫోటో అనమాట. చందు లేకుండా సింగిల్ ఫోటో దిగింది ఇక్కడే నేను. అండ్ ఇదేమో టెంపుల్, వరసిద్ధి వినాయకుడు టెంపుల్ దగ్గర, ఇది కూడా అక్కడే. ఇది చెప్పాను కదా, ఇదిగో ఇట్లా స్కామ్ చేస్తుంటారు, ఎక్కడికి వెళ్ళినా రెండు రెండు ఫొటోస్ తీయడము, రెండింటికి బిల్లు డబ్బులు తీసేసుకోవడం అది జరుగుతుంది. ఇదేమో మనకి ఇక్కడ హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి టెంపుల్లో. ఇదేమో నాగార్జున సాగర్.
ఇది ఎక్కడ చందు?
అదే మైసూర్ ప్యాలెస్.
మైసూర్ ప్యాలెస్ అండి ఇది. జరగాలమ్మా స్మూతి, జరగాలి జరగాలి జరగాలి. ఇట్లా డిఫరెంట్. ఇదేమో మేము సేవకు వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో. సేవకు వెళ్ళినప్పుడు ఇట్లా ఫోటో తీసుకున్నాం కానీ సింగిల్గా మేము ఇద్దరం కలిసి ఒక ఫోటో కూడా ఫోన్లో దిగలేదు. అండ్ ఇదేమో చెన్నై ఎక్వేరియంలో, మెరైన్ కింగ్డమ్లో చెన్నైలో ఇది.
అక్వేరియం.
సో ఇవన్నీ కూడా ఫొటోస్ కలెక్షన్ అండి. ఇదేమో నాగార్జున సాగర్, ఇదేమో యాదగిరిగుట్ట అండి. విజయవాడలో తీసుకున్న ఫోటో కూడా ఉండాల్సింది, ఎక్కడుంది?
అది దొరుకుతలేదు.
ఇదేమో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో తీసుకున్నది, శ్రీశైలం డ్యామ్. మీరు కూడా మీ లైఫ్లో ఈ విధంగా బెస్ట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేసి ఆల్బమ్ చేయించుకోవాలి అనుకుంటే గిఫ్ట్ గివర్ పేజ్ని కాంటాక్ట్ చేసేయండి. సో మా ఆల్బమ్ ఎలా అనిపించింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇదండి మరి ఈ రోజుకైతే వీడియో. శారీ డీటెయిల్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలి మీకు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అవన్నీ కూడా ప్లాన్ చేస్తాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను షార్ప్ 1 o'clockకి. ఉంటాను మరి. Bye bye, take care, have a nice day.